Kothavalasa police station ఆవరణలో సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు ఆధ్వర్యంలో మహిళా పోలీసులకు అవగాహన కార్యక్రమం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్లో విజయనగరం ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు ఆధ్వర్యంలో మహిళా పోలీసులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాలలో బాల్య వివాహాలు, మూఢనమ్మకాలపై ప్రజలకు చైతన్యం చేయాలన్నారు. మహిళా పోలీసులు ప్రజా సమస్యలపై అవగాహన పెంచుకోవాలని, మహిళా పోలీసులు ఆయా పంచాయతీ పరిధిలో ఉన్న ఒక్కొక్క గ్రామంలో దొంగతనాలు, శాంతి భద్రతలు, భార్యాభర్తల గొడవలు, రాజకీయ కలహాలు వంటి వాటిపై దృష్టి పెట్టాలని, పాఠశాలలకు, అంగన్వాడీలకు వెళ్లి వంట నాణ్యత, రుచితో పాటు పిల్లల బాగోగులు కూడా పరిశీలించాలని అవగాహన చేశారు. ఈ కార్యక్రమంలో కొత్త వలస మండలంలో ఉన్న మహిళా పోలీసులందరూ పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.